హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పోహా అండి, కంద పోహా. ఇది మహారాష్ట్రియన్ స్పెషల్ ఇది. సో ఇది పిల్లలకి లంచ్ బాక్స్కి కానీ లేదంటే మనకి ఈవినింగ్ స్నాక్స్కి కానీ చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక టమాటో, ఆనియన్, ఒక ఫుల్ బౌల్ థిక్ పోహా తీసుకున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆనియన్, టమాటో కట్ చేసేసి పెట్టుకోవాలి. మీరు దీనికి రెడ్ చిల్లీ కానీ గ్రీన్ చిల్లీ కానీ తీసుకోవచ్చు. సో పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నేను స్నాక్స్కి కానీ లేదంటే బాక్స్కి కానీ ప్రిఫర్ చేస్తాను. సో థిక్ పోహాని మాత్రమే దీనికి యూస్ చేస్తారు, అదైతేనే టేస్ట్ బాగుంటుంది వీటికి. సో కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఒక ఫుల్ బౌల్. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు 2 స్పూన్స్ అండ్ జీడిపప్పులు ఒక 2 స్పూన్స్, పల్లీలు ఒక 3 స్పూన్స్. ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై వేగుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం కూడా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దాంట్లో వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. సో ఇవి కొంచెం మగ్గిన 1 టీ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. సో ఇవి కొంచెం పచ్చి వాసన పోవడం కోసం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం అయితే ఏ కడిగి పెట్టుకున్నామో పోహా, ఆ పోహాని వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. సో కొంచెం పోహా మొత్తం వేసేసుకుని పైన మనం స్లోగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మా నాని ఉంటాయి కాబట్టి మెత్తగా. సో స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత బాగా మొత్తం కలిగిన తర్వాత పైన వచ్చేసి కొంచెం కొత్తిమీర డెకరేషన్ చేసుకుని మీకు కావాలంటే లెమన్ వేసుకుని అయినా తినొచ్చు. సో ఈ పోహా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. వెయిట్ లాస్ తగ్గాలనుకున్న వాళ్ళకి రెసిపీ బాగా పనిచేస్తుంది. రెసిపీ అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. Thank you. మళ్ళీ మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. పోహాన్ మాత్రం.